ఈరోజు మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో ఒక మంచి మంత్రివర్యులు నారాయణ గారు రైలు వీధిలో పర్యటిస్తున్నారు. వాళ్ళతోటి ఈ వార్డు నాయకులందరూ కూడా ఉండటం జరుగుతూ ఉంది. నారాయణ సార్ మంచి మంత్రి అనేది నేను చెప్పడం కాదండి, ఏ వీధిలోకి వెళ్ళినా ఆయన ఒకటే అంటున్నాడు. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో నేను తిరగని వీధిలో తీసుకెళ్ళండి, ప్రతి ఒక్కరిని నేను చూడాలా, మన మంచి ప్రభుత్వం అనేది ఎలా ఉందంటే ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్తున్నారు, మంచి ప్రభుత్వం అని చెప్పి కూడా చెప్తున్నారు. ఇలా తిరిగిన మంత్రిని ఇప్పటికి ఎవరు చూసుండరు, ఇంక జీవితంలో చూడపోరు కూడా. మంచి ప్రభుత్వం అంటే ఊరిని అంటం లేదండి, మంచి మంత్రి అనేది ఊరిని అంటం లేదండి. ఈరోజు సూపర్ సిక్స్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో ఏడు వేలు ఆ మూడు నెలలు కలిపి ఆ రోజు పెన్షన్ ఇవ్వటం జరిగింది. దాని తర్వాత నాలుగు వేలు కంటిన్యూ ఇస్తున్నారు. మళ్ళీ ఒకటో తేదీ ఆదివారం వస్తే ముందు రోజే నారాయణ గారు వచ్చారు కూర్చొని రాష్ట్రం అంతా కూడా ముందు రోజు కూడా ఆ రోజు పెన్షన్ ఇవ్వటం జరిగింది. మరి డిఎస్సి ఉపాధ్యాయుల్ని ఎప్పటి నుంచో ఆగిపోయింది, ఈరోజు భర్తీ చేయటం జరిగింది. మరి అన్నా క్యాంటీన్ పేదవాడికి అన్నం నోచుకునేది అది ఎక్కువ నారాయణ సార్ గారి ఇంట్రెస్ట్. ఆయన ఆ రోజు తిరిగి అన్నీ కూడా అన్నీ ఓపెన్ చేయాలని చెప్పి రాష్ట్రం అంతా కూడా ఆయన శాఖలది కాబట్టి దాన్ని ఒక మంచి మంత్రి అని అందుకే అనేది ఆయన కష్టపడి రోజు పనిచేస్తున్నాడు. మళ్ళీ టైటిల్ డీడ్, ఏ రైతుకు కూడా తన భూమి తనది కాదనేది ప్రభుత్వం దగ్గర పెట్టుకోవాలి. లాస్ట్లో ఒక పనికిమాలిన ముఖ్యమంత్రి, ఒక చేతగాని ముఖ్యమంత్రి లాస్ట్ టైటిల్ డీడ్ కూడా ఆయన పేరుతో పెట్టుకునే పరిస్థితికి వచ్చింది, దాన్ని రద్దు చేశారు. అదే రకంగా ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కేవలం మా వాగ్దానాలకు సూపర్ సిక్సే కాదు, పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి వాగ్దానం నెరవేరుస్తుంది, బీజేపీ చెప్పినటువంటి వాగ్దానం నెరవేరుస్తుంది, అన్నిట్లో ముందుకు పోతున్నాం. మరి ఒక చిన్న విషయం మీకు చెప్తాను. రెండు వేల పద్నాలుగులో ఉద్దుత్ తుఫాన్ వచ్చింది. ఆ విశాఖపట్నం మూడు నెలలు ఇంకా బాగుపడుతుంది అనుకున్నారు చంద్రబాబు. ఆయన తర్వాత నారాయణ గారు, నారాయణ గారు ఒకరోజు నైట్ పోయాడు, నేను నిన్న నారు దగ్గరుండి ఈయన గన్మ్యాన్లతో చెట్లు అట్లా తీయించుకొని ఆ రోజు వెళ్ళినటువంటి నారాయణ గారు వారం రోజుల్లోనే ఆ రోజు విశాఖలో మళ్ళీ కరెంటుని మళ్ళీ రీజ్ చేసి కొత్త విశాఖపట్నం నిర్మించడం జరిగింది. ఈరోజు చూస్తే ఆయన చేసినటువంటి పనులు చూస్తే నెల్లూరులో చూస్తే అన్నీ ఆగిపోయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆగిపోయింది, ఇళ్ళు ఆగిపోయినాయి, మంచి నీళ్ళు ఆగిపోయినాయి, ఒకటా రెండా అన్నీ ఆగిపోయారు గత ప్రభుత్వం. మరి మొన్న బుడమేరులో విజయవాడలో వచ్చినటువంటి వాటి వరదల్లో చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా ఇరవై సంవత్సరాల యువకుడు వల్లే పరిగెత్తారు. అందరూ మంత్రులు పనిచేశారు, కానీ ఒక మంచి మంత్రి, పనిచేసే మంత్రి నారాయణ గారు అయితే చంద్రబాబు తర్వాత నాకు మొహమాటం లేదండి. చంద్రబాబు తర్వాత కష్టపడింది ఎవరంటే ఈ రాష్ట్రంలో మంత్రివర్యుల్లో మా నారాయణ గారు. అందుకే నేనన్నా మాకు మంచి ప్రభుత్వం, మంచి మంత్రి అని. అందుకే నేను చెబుతున్నా, ఈరోజు కొత్తగా నిన్న రాక రాక అనిల్ గారు వచ్చారు. పాపం ఆయన కార్యకర్తలు చూసి దానికి వచ్చాడు చాలా నెలల తర్వాత. మంచిదే, కాదంటలే. నేను ఎప్పుడో చెప్పా, అనిల్ అనిల్ నారాయణుని తిట్టబాకరా నాయన, దేవుడు ఇబ్బంది పడతావురా నాయన అని నేను చాలా మంచిగా చెప్పా పాపం ఆ రోజే. నీకు నెల్లూరు సీట్ రాదు, నారాయణ తిడితే దేవుడిని తిట్టినట్టున్నాను, నువ్వు వద్దురా స్వామి అని అన్నా. రాసుకో సాంబా, చూసుకో ఇంకా నాకు నెల్లూరు సీట్ వస్తుంది అన్నాడు. పోయినాడు దెబ్బకి మూడు మూడు జిల్లాలు దాటి వెళ్ళిపోయినాడు. ఆడ నుంచి మళ్ళీ ఆడ నుంచి ఫుట్బాల్ కొడితే ఎడబడ్డాడు. నిన్న వచ్చాడు. నేను అనుకోనుంటే ఆ రోజు నారాయణ ఇన్స్టిట్యూట్ ఉండదు. ఏమంటే పిల్లలు చదువుకుని ఇన్స్టిట్యూట్ పగలగొడతావా, నువ్వు ఒక మనిషివే, నువ్వు మళ్ళీ అవకాశం వస్తుందంట, వస్తే అంట ఆయన దీనికి పదింతలు చూపిస్తాడంట. మేమేం చూపించాం అసలు, నువ్వు నువ్వు పదింతలు చూపించేదానికే మేము ఒకంత కూడా చూపించలే. మా నారాయణ గారు కానీ ముఖ్యమంత్రి ఒప్పుకోవటంలా, ఇక్కడ కక్షాదింపులొద్దు, మీరు గమ్ముగా ఉండండి అని చెప్పి మమ్మల్ని తరుముకుంటున్నారు వీళ్ళు. ఆయన పదింతలు చూపించేది ఏముంది? నువ్వు చూపించే దగ్గర నీ దగ్గర ఏమీ లేదు. నువ్వు చూపించాల్సింది గత అసెంబ్లీలో చూపించేసావు, అందరు చూసేశారు దేవాలయంలో. అందుకే నీ ప్రభుత్వానికి ఛీ, నీదొక ప్రభుత్వం, నువ్వు మళ్ళీ దాంట్లో మా నారాయణ తిట్టడం, నువ్వు మళ్ళీ నీ కార్యకర్త ధైర్యం చెప్పడం, దేవదేవుని లడ్డులో కూడా కల్తీ చేసినటువంటి యథవ ప్రభుత్వం నీ ప్రభుత్వం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులు బాధపడుతున్నారు. అది అది వచ్చే ఆవు కొవ్వు, ఆ దున్నపోతుల కొవ్వు, ఈ పందుల కొవ్వు మేము తినిందని దాని జవాబు చెప్పండి మీరు. దాని జవాబు చెప్పకుండా వాడు పనికి మాలిన ముఖ్యమంత్రి ఆడ ఏం చెప్తాడు? చంద్రబాబుని తిట్టండి. దేని తిట్టాలి, దేని తిట్టాలని నువ్వు చేసిన అన్యాయాలు బయటపెట్టి దాన్ని తిట్టాలనా? మా నాయకుడు అనుభవపరుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు. నీ బోటు దద్దమ్మలు మా నాయకుడు ఏం చేయలేరు. అనిల్ లాంటి చేతగానోళ్ళు మా నారాయణ గారిని ఏం పీకలేరు, గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తున్నా. నీకు దమ్ముంటే నారాయణ విద్యా సంస్థలు పాల్గొడుతున్నావు, తాకి చూడు, కరెంటు స్తంభం తాకినట్టు పేలిపోతావని కూడా హెచ్చరిస్తున్నా. అనిల్, మా జోలికి రాబాకు, నారాయణ జోలికి రాబాకు అని హెచ్చరిస్తున్నా.